అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి. బైబిలు ఈ విధముగా ఆజ్ఞాపిస్తున్నది, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, వీలుపడని సంబంధములు పెట్టుకొనకూడదు. ఇటువంటి జోడుగా ఉండుటకు వీలుపడని సంబంధాలు పెట్టుకొనకూడదని బైబిల్ చెబుతుంది. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరో అధ్యాయము పద్నాలుగో వచనము గమనించండి. కాడి వివాహమునకు చాలా స్పష్టమైన చిహ్నముగా ఉన్నది. రెండు ఎద్దులు కలిసి దున్నుట భార్యాభర్తలు ఇద్దరు కలిసి ప్రభువు పని చేయుటకు చిహ్నముగా ఉన్నది. పాత నిబంధనలో దేవుని ప్రజలు ఎద్దును గాడిదను జత చేసి దున్నుటను నిషేధించబడిరి. ద్వితీయోపదేశకాండం ఇరవై రెండో అధ్యాయము పదో వచనము గమనించండి. ఎందుకనగా ఈ రెండు జంతువుల స్వభావములు వేరు. విశ్వాసి కూడా అవిశ్వాసికి భిన్నమైన స్వభావము కలిగి ఉంటాడు. అందుకే బైబిలు ఈ విధముగా చెప్పుచున్నది, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు? క్రీస్తుకు బెలియాలుతో ఏమి సంబంధము? అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది? కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనములు గమనించండి. నీవు దేవుని బిడ్డవయుండి ఒక అవిశ్వాసిని వివాహము చేసుకున్నట్లయితే సహజముగా సాతాను నీకు మామగా ఉండును. అటువంటి మామతో నీ జీవితమంతా సమస్యలతోనే ఉండును. కొంతమంది విశ్వాసులు ఒక అవిశ్వాసిని వివాహము చేసుకున్నట్లయితే ఒక ఆత్మను నరకము నుండి రక్షించవచ్చని అనుకుందరు. ఆ వాదన నిజమైతే సర్వజ్ఞాని అయిన దేవుడు ప్రతి విశ్వాసి ఒక అవిశ్వాసిని చేసుకొనమని నిశ్చయముగా చెప్పి ఉండేవాడు. దేవుని వాక్యములో అలాగు ఎందుకు చెప్పబడలేదు? నిశ్చయముగా దేవుడు వివాహమును ఆత్మల రక్షణ కొరకు ఉద్దేశించలేదు. కాబట్టి ఇటువంటి వాక్యానుసారము కాని ఆత్మలను రక్షించే విధానమును దేవుడు సమర్థించడు. నీ భర్త గాని భార్య గాని వివాహమునకు ముందే మారని ఎడల తరువాత మారుట చాలా కష్టము. ఒకవేళ ఒక విశ్వాసి అవిశ్వాసిని వివాహము చేసుకున్నట్లయితే అది దేవుని వాక్యాన్ని ధిక్కరించి ప్రభువునకు అవిధేయత చూపినట్లవుతుంది. కనుక ఆ విధముగా చేసి వివాహమును ఆశీర్వదించమని దేవుణ్ణి అడిగినట్లయితే అది అహంకార క్రియ అవుతుంది. ప్రభువు ఎట్టి పరిస్థితులలో కూడా తన బిడ్డ ఒక అవిశ్వాసిని వివాహము చేసుకున్నటను అంగీకరించడు. ఒక విషయాన్ని మరలా చెప్పనివ్వండి. ఒక నామకార్థ క్రైస్తవుడు ఒక అవిశ్వాసితోనూ లేక క్రైస్తవేతరులతోనూ లేక నాస్తికులతోనూ సమానమని మర్చిపోకూడదు. ఒక విశ్వాసి తన భార్య గాని భర్త గాని వివాహమైన తరువాత మారినట్లు చెప్పిన యెడల అది సమంజసము కాదు. ఎందుకనగా మనము దేవుని వాక్యముచే నడిపించబడవలెను, కానీ మనుషుల మాదిరి చేత కాదు. ఎవరైతే దేవుని యొక్క శ్రేష్టమైనవి కావాలని కోరుకునేదరో వారు అవిశ్వాసిని వివాహము చేసుకొనుట కంటే ఒంటరిగా ఉండుట మంచిది. ప్రియమైన స్నేహితులారా, ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.